హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీతో ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ వ్లాగ్ కూడా ఇది. ఈరోజైతే క్లైమేట్ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. వర్షం అయితే పడింది నైటు, ఇంకా ఇప్పుడు కూడా లైట్గా పడుతూ ఉంది. రోజు ఎండలు బాగా వేస్తున్నాయి కదండి. ఇప్పుడైతే వర్షం పడేసరికి కూల్ అయిపోయింది క్లైమేట్ మొత్తం. నేనైతే ముగ్గు వేస్తున్నాను. ఇక్కడ వాకిలి ముందు అయితే చాక్ పీస్తో అయితే వేస్తాను, ఆరు బయట అయితే ముగ్గుతో వేస్తాను. ఎందుకంటే ఇక్కడ ముగ్గు వేస్తే తొక్కి ఇల్లంతా చేస్తారు, అందుకని చాక్ పీస్ అయితే బాగుంటుందని ఇలా వేస్తాను. ఇప్పుడైతే హాఫ్ డేస్ జరుగుతున్నాయి కదండి స్కూల్స్, ఇంకా లంచ్ బాక్సెస్ అయితే అవసరం లేదు, అందుకని నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఫుల్ డే స్కూల్ ఉంటే అంత హడావుడిగా ఉంటుందండి, ఎందుకంటే లంచ్ బాక్సెస్ ఇంకా పూజ అన్నీ మార్నింగే చేసేయాలి కదా. పూజ ఎక్కడ లేట్ అయిపోతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఫ్రైడే అండ్ సాటర్డే అయితే ఇలా అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఆ టెన్షన్ లేదు, అందుకని నేను కొంచెం స్లోగానే చేసుకుంటున్నాను. ఈరోజు నేనైతే లోటస్ ముగ్గు అయితే వేసుకున్నాను. వర్షం చూడండి, సన్నగా జల్లు అయితే పడుతుంది. సమ్మర్లో వర్షం చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. ముగ్గు మీకు ఎలా అనిపించింది? నచ్చితే కామెంట్ చేయండి. తులసి కోట దగ్గర ఇంకా రోలుకు కూడా ముగ్గు పెట్టుకున్నాను. బయట ముగ్గులు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా హౌస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. టీవీ పెట్టుకొని అమ్మవారి పాటలు వింటూ అయితే పని చేసుకుంటూ ఉంటాను. అప్పుడైతే అలసట అని అనిపించదు అసలు. క్లీనింగ్ అంతా అయిపోయాక నేనైతే రెడీ అయిపోయి ముందుగా అయితే గడపకు పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రైడే కంపల్సరీ కదండి. గడపని ఇలా అందంగా అలంకరించుకుంటే మన ఇంటికే కళ వస్తుంది.
కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. లోటస్లే వేసాను గడప మీద కూడా. ఫ్రైడే ఎక్కువగా ఇవే వేస్తూ ఉంటాను. గడపకి ఇలా ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇరువైపులా పూలైతే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేనైతే పానకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక యాలుక్కాయి ఇంకా ఐదు మిరియాలు అయితే వేసుకున్నాను. ఇలా దంచుకున్న తర్వాత ఒక ఇత్తడి బౌల్లోకి కొన్ని వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో ఈ దంచుకున్న పొడి వేసుకొని బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పానకం రెడీ అయిపోయింది. నేనైతే లలిత అమ్మవారికి తొమ్మిది శుక్రవారాలు లలిత పారాయణం చేద్దామని అయితే అనుకున్నానండి. పానకం నైవేద్యంగా పెట్టి లలిత పారాయణం చేయాలి. ఎవరైతే తొమ్మిది శుక్రవారాలు పానకం నైవేద్యంగా పెట్టి లలితా సహస్రనామం పారాయణం చేస్తారో వారికి కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. సమస్య ఏదైనా తీరుతుంది. గట్టి నమ్మకంతో అయితే చెయ్యాలి. తొమ్మిది శుక్రవారాలు అయిపోయే లోపైనా జరుగుతుంది, లేదంటే అయినాక కొన్ని రోజులకైనా మన కోరిక నెరవేరుతుంది. కోరికనే కాదండి, ఏదైనా మీకు అమ్మ మీద ప్రేమ ఉన్నా కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నార్మల్గా పూజ చేసుకొని పానకం నైవేద్యంగా పెట్టుకొని ఒక్కసారి లలిత సహస్రనామం చదువుకోవాలి. ఆ రోజైతే నాన్ వెజ్ తినకూడదండి, బ్రహ్మచర్యం పాటించాలి. ఈరోజైతే నేను క్షీరదీపం పెట్టుకుంటున్నాను. పోయిన వారం కూడా పెట్టుకున్నానండి, నాకు చాలా బాగా అనిపించింది. అందుకని ఈ వారం కూడా పెట్టుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి బియ్యం తీసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక గాజు బౌల్ కానీ ఇత్తడి లేదా వెండి బౌల్ కానీ తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొన్ని పాలు పోసుకోవాలి, సగానికైతే పోసుకోండి. తర్వాత ఆవు నెయ్యి వేసుకోవాలి కొద్దిగా, లేదంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. రెండు స్పూన్స్ అయితే వేసుకున్నాను నేను.
ఆవు నెయ్యి వేసిన తర్వాత ఒత్తి పెట్టుకొని దీపం వెలిగించుకోవాలి. నేను ఇక్కడ ఫ్లోటింగ్ విక్స్ అయితే వాడాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ క్షీరదీపం పెట్టుకోవడం వల్ల మనకి ధనవృద్ధి కలుగుతుంది. ఈరోజు కుంకుమతో ఇంకా మల్లెపూలతో అయితే అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను. ఇలా అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేసుకోవడం వల్ల మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది.
దాయే నమః ఓం విభూత్యే నమః ఓం విభూత్యే నమః ఓం సురభ్యే నమః ఓం పరమాత్మికాయే నమః ఓం వాచే నమః ఓం పద్మాలయాయే నమః ఓం పద్మాయే నమః ఓం శుచ్యే నమః ఓం స్వాహాయే నమః ఓం స్వదాయే నమః ఓం సుధాయే నమః ఓం ధన్యాయే నమః ఓం హిరణ్మయాయే నమః ఓం లక్ష్మ్యే నమః ఓం నిత్యపుష్టాయే నమః ఓం విభవర్తే నమః ఓం ఆదిత్యే నమః ఓం దీప్తే నమః ఓం దీప్తాయే నమః ఓం వసుధాయే నమః ఓం వసుధారిణ్యే నమః ఓం కమలాయే నమః ఓం కాంతాయే నమః ఓం కామాక్షే నమః ఓం క్రోధ సంభవాయే నమః ఓం అనుగ్రహప్రదాయే నమః ఓం బుద్ధయే నమః ఓం అనగాయే నమః ఓం హరివల్లభాయే నమః ఓం అశోకాయే నమః ఓం అమృతాయే నమః ఓం అమృతాయే నమః ఓం దీప్తాయే నమః ఓం లోకశోక వినాశిన్యే నమః ఓం ధర్మనిలయాయే నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయే నమః ఓం పద్మహస్తాయే నమః ఓం పద్మాక్షే నమః ఓం పద్మసుందర్యే నమః ఓం పద్మోద్భవాయే నమః ఓం
ఇలా అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా లలితా పారాయణం చేసుకున్నాను.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపక శోక పున్నాగ సౌగంధికలసస్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత.
లలితా సహస్రనామం చదవటం పూర్తి అయిపోయినాక అమ్మవారికి తాంబూలం సమర్పించుకొని పానకం నైవేద్యంగా సమర్పించాను. అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం కూడా వేసుకున్నాను.
ఇలా పూజ చేసుకొని ధూపం వేసుకుంటే ఇల్లంతా మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. నెగిటివ్ ఏమన్నా ఉన్నా పోతుంది. పూజ అంతా అయిపోయిన కాసేపటికి మనం అమ్మవారికి సమర్పించిన పానకాన్ని ప్రసాదంగా అయితే స్వీకరించాలి. ఇలా కనుక మనం తొమ్మిది శుక్రవారాలు అమ్మవారికి లలిత పారాయణం చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేయండి. చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదేనండి ఈ శుక్రవారం పూజా వ్లాగ్ అయితే. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా ఇన్ఫర్మేటివ్గా కూడా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Savitri vlogs.